ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana telugu bhagavatamu ద్వితీయ స్కందము 29 వైకుంఠపుర వర్ణనంబు శ్లోకము 227 నుండి 239. భావము: అక్కడ వైకుంఠపురంలో మేడలు, విమానాలు, గోపురాలు, మిద్దెలు, మండపాలు దివ్యమణి కాంతులతో దేదీప్యమానంగా తేజరిల్లుతున్నాయి. ఆ దీప్తులు సూర్యచంద్రాగ్నుల తేజస్సులను చొరనీయటం లేదు. ఇంకా ఆ వైకుంఠపురంలో పూల గుత్తలతో నిండిన కోరిన ఫలాలు ప్రసాదించే కల్పవృక్ష సమూహాలు ఉన్నాయి. బంగారు కర్రలకు తగిలించిన రంగురంగుల పతాకాలు గాలికి రెపరెపలాడుతున్నాయి. వికసించిన కలువల్లోనూ కమలాల్లోనూ మకరందము గ్రోలుతూ మధుకర బృందాలు ఆనందంతో జంకారం చేస్తున్నాయి. అక్కడి తటాకాలు ఆ శబ్దానికి మేల్కొన్న కలహంసలతో కనుల పండువగా శోభిస్తున్నాయి. ఆ వైకుంఠపురంలో ఉన్నట్టి రామచిలుకలు కేశవుని కంటే పరదైవం లేదు అని నేర్పుగా పలుకుతున్నాయి. గోరువంకలు విశ్వమంతా విష్ణుమయమని మహిమతో చదువుతున్నాయి. కోయిలలు అతిశయంగా పద్మనేత్ర నీదే జయం అని పాడుతున్నాయి. నెమళ్ళు ఉత్సాహంగా మధుసూదనుడా నీకు మంగళం అని ఆడుతున్నాయి. తుమ్మెదల గుంపులు ఆసక్తితో స్రౌషట్ వషట్ స్వదా ఇత్యాది శబ్దాలతో జంకారం చేస్తున్నాయి. ఈ విధంగా అన్నింటినీ మించి సాటిలేని వైభవోపేతమైన వైకుంఠ మందిరం సమస్త దివ్యమంగళ లీలా విలాసాలతో పరమసుందరంగా ఉంది. ఇంకా దారాధర రాజితో విరాజిల్లే తారాపథంలాగా తేజరిల్లుతున్న ఆ దివ్యమందిరంలో విష్ణు పరిచారకులు సునందుడు, నందుడు, అర్హనుడు, ప్రబలుడు మొదలైన వారు భగవానుని భక్తితో భజిస్తున్నారు. వాళ్ళు నల్ల కలువల్లాగా నీలమై నిగనిగలాడే శరీరాలతో నివటిల్లుతున్నారు. పచ్చని కొంగ్రొత్త వస్త్రములను కట్టుకున్నారు. తెల్ల తామర రేకుల వంటి కన్నులతో శోభిల్లుతున్నారు. వారివి సుతిమెత్తని దేహాలు. వాళ్ళు దగదగలాడే రత్నాభరణాలు, కంఠహారాలు, కంకణాలు, ముత్యాల సరాలు, భుజకీర్తులు, అందెలు ధరించి ఉన్నారు. మాసిపోని యవ్వనంతో భాసిస్తున్నారు. పవిత్రమైన ప్రవర్తన కలిగి ఉన్నారు. అందరూ హరిరూపాలు ధరించి జాజ్వల్యమానంగా వెలుగొందుతున్నారు. వారు వైడూర్యాలతోటి, పగడాలతోటి, తామర తూండ్లతోటి సమానమైన శరీరాలు కలిగి ఉన్నారు. వారందరూ భక్తితో శ్రీమన్నారాయణుని భజిస్తున్నారు. ఆ భగవంతుని కోమల పాద పద్మాల నుండే సమస్త పాపాలను కడిగివేసే గంగానది ఉద్భవించింది. తన కడగంటి చూపుతో కలుమలన్నీ ప్రసాదింపగల శ్రీ మహాలక్ష్మి ఆయన వక్షస్థలంలోనే నివసిస్తున్నది. ఆయన సూర్యచంద్రులనే సుందరమైన కన్నులు కలవాడు. ఆ కనులలో కరుణాతరంగాలు పొంగి పొరలుతూ ఉంటాయి.